ప్రజల భద్రతకు అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు రాష్ట్ర డీజీపీ మహేందర్ రెడ్డి స్పష్టం చేశారు. దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ వద్ద command control watch tower patrolling సిస్టమ్ను సైబరాబాద్ సిపి స్టీఫెన్ రవీంద్రతో కలిసి డీజీపీ మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ ప్రజలకు భద్రత కల్పించేందుకు అనేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. హైదరాబాద్కు తలమానికమైన కేబుల్ బ్రిడ్జ్ వద్ద ప్రజల భద్రత కోసం 67 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్న ఆయన, ఈ కెమెరాలను కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేశామని డీజీపీ తెలిపారు.
చెరువు రక్షణ కొరకు ఈరోజు సైబరాబాద్ సిపి గారి ఆధ్వర్యంలో దీని చుట్టూన్నటువంటి ట్రాక్, ఎంటైర్ ట్రాక్ కవర్ చేస్తూ 67 సీసీటీవీ కెమెరాలు రహేజా వారి సహకారంతో కెమెరా సెటప్ చేయడమే కాకుండా వీటన్నిటినీ కూడా ఇక్కడ లేక్ వ్యూ కమాండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానం చేయడం జరిగింది. దీనితో పాటుగా 10 సీసీటీవీ కెమెరాలు ఈ బ్రిడ్జిని కవర్ చేస్తూ కూడా ఉన్నది. ఈ ఎంటైర్ సెట్ ఆఫ్ సీసీటీవీ cameras ఇక్కడ దుర్గం చెరువుకి విజిటర్స్, అలాగే ఇక్కడ వాకింగ్కి వచ్చే వాళ్ళ కొరకు, అట్లాగే మిగతా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేటువంటి ప్రజలందరికీ కూడా రక్షణ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ ఏదైతే లక్ష్యంగా పెట్టుకుందో, ఇక్కడ నేరం చేస్తే 100% దొరికిపోతాం అనేటువంటి ఒక నమ్మకాన్ని నేరస్తుల్లో ఇవ్వడానికి, పట్టుకున్నటువంటి ప్రతి నేరస్తుడికి కూడా శిక్ష పడుతుందనే ఒక నమ్మకాన్ని ఇవ్వడానికి ఈ సీసీటీవీ వ్యవస్థ మరింత దోహదపడుతుంది. ఈరోజు ఈ సీసీటీవీలతో పాటుగా రహేజా తదితరుల సహాయ సహకారాలతోటి ఇక్కడ ఒక బోట్, స్పీడ్ బోట్, అట్లాగే 3 ఎలక్ట్రికల్ బైక్స్ కూడా ఈ ట్రాక్ పెట్రోలింగ్ కొరకు ఎంటైర్ లేక్ని కవర్ చేయడానికి ఆవిష్కరించడం జరిగింది. అయితే ఈ ఎంటైర్ ఏరియా పూర్తిగా ఒక సురక్షితమైనటువంటి సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్గా ఉంచడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సైబరాబాద్ పోలీసుల తరఫున ఇక్కడ ఒక లేక్ పోలీస్ కాంపోనెంట్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైనా సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ వెంటనే దాన్ని ప్రివెంట్ చేసేటటువంటి వ్యవస్థని కూడా మనము ఏర్పరచడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రము సైబరాబాద్ ఏరియా కంప్లీట్గా శాంతి భద్రతలకు నిలయంగా ఒక సేఫ్ అండ్ సెక్యూర్ సిటీగా ఆవిష్కరించడానికి ఈ ప్రయత్నం మరింత దోహదపడుతుంది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రక్షణ వ్యవస్థని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఒక డయల్ 100 వ్యవస్థ ద్వారా ఎప్పటికైనా, ఎవరికైనా, ఏ టైంలోనైనా, ఏ ఆపద ఉన్నా కానీ వాళ్ళు ఒక చిన్న కాల్ చేస్తే లేదా హాక్ఐ ద్వారా SOS పంపించినా, ఇంకా ఏ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా అయినా కానీ మనకి అలర్ట్ ఇచ్చినప్పుడు క్షణాల్లో పోలీస్ వ్యవస్థ వారి చెంత ఉంటుంది.